ఈ దినము కూడా ఈ సంవత్సరపు చివరి ఆదివారమున దేవుడు మనతో మాట్లాడుతుంటున్న మాటని ఒక్కసారి మనం ధ్యానిద్దాం. చూద్దాం చూడండి, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుదాం. ఈ లోకమైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఈ చదవబడిన వాక్య భాగాన్ని మనం ఆధారము చేసుకుని మనము ప్రేమించకూడనిటివి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ వాక్యము చెబుతుంటున్నది, ఈ లోకమే అయినను ఈ లోకములో ఉన్నవాటైనను మనము ప్రేమించకూడదు. మనము ఈ లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తే తండ్రి ప్రేమ మనలో ఉండదు. హల్లెలూయా. చదివిన మాటని మనం గమనిస్తే మనము ఈ లోకములో జీవిస్తున్న ఈ జీవిత యాత్రలో మనము దేన్ని ప్రేమించాలి, దేన్ని ప్రేమించకూడదు అనేక రీతులుగా దేవుడు మనతో మాట్లాడుతూ వస్తుంటున్నాడు. ఈరోజు ఈ చివరి ఆదివారమున దేవుడు మనతో మాట్లాడుతుంటున్న మాటలను మనము గ్రహిస్తే, ఈ సంవత్సరమంతా మనము దేన్ని ప్రేమించాము, ఈ సంవత్సరమంతా ఏ ప్రేమ కోసం మనం ప్రయాసపడ్డాము, ఈ సంవత్సరమంతా మనము ప్రేమించటి కూడనివి మనము ప్రేమించామో లేదో ఒకసారి దేవుడి రోజు మనతో మాట్లాడాలని ఆశపడుతుంటున్నాడు. అయితే దేవుని ప్రేమ ఎటువంటిదంటే అండి, శాశ్వతమైన ప్రేమ. ఆయన ఒక్కసారి ప్రేమిస్తే మనల్ని విడిచిపెట్టడు ఆయన. హల్లెలూయా. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించేవాడు. అందుకే తండ్రి ప్రేమ మనలో ఉండాలంటే ఈ లోకములో ఉన్నవాటినైనా కానీ ఈ లోకమునైనా కానీ మనము ప్రేమించకూడదని దేవుని వాక్యము తెలియజేస్తుంటున్నది. అయితే ఈ మొదటిది మనము గమనించినప్పుడు దేన్ని ప్రేమించకూడదు అని మనం ఆలోచిస్తే, కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనిస్తే దేన్ని ప్రేమించకూడదు అనే విషయాన్ని దేవుడు అక్కడ తెలియపరుస్తాడు. నరులారా, ఎంత కాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు. హల్లెలూయా. ఇక్కడ వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తుంటున్నారని దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. మొదటిది, మనము దేన్ని ప్రేమించకూడదండి? వ్యర్థమైన దాన్ని, పనికిరాని దాన్ని, ప్రయోజనము లేనిది, మనల్ని పాపములోనికి నడిపించే దేన్ని మాత్రము మనం ఏం చేయకూడదంటండి? ప్రేమించకూడదు. దాన్ని నువ్వు ప్రేమిస్తే తండ్రి ప్రేమని కోల్పోతావు. వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తూ జీవిస్తే నిజమైన ప్రేమని నువ్వు అనుభవించలేవు, తండ్రి ప్రేమను నీవు పొందుకోలేవు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ఏం చేస్తారట? ప్రేమిస్తారు. జ్ఞాని అయిన సొలొమోను తన ప్రసంగ గ్రంథములలో, ఆ గ్రంథములలో ఒక మాట రాస్తుంటున్నాడు, సమస్తము వ్యర్థము. ఈ లోకములో ఉన్నదంతా వ్యర్థమైనది, ఈ లోకములో ఉన్నదంతా అది పనికిరానిది. చూడండి, ఆ మాటను కూడా నేను చూపిస్తాను. ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనములో ఈ మాట రాయబడుతుంటున్నది. ప్రసంగి చెప్పుచుంటున్నాడు, సమస్తము వ్యర్థము. హల్లెలూయా. ఈ లోకములో ఉంటున్న అధికారమే గాని, ఈ లోకములో ఉంటున్న ధనమే గాని, ఈ లోకములో ఉంటున్న పేరే గాని, ఈ లోకములో ఉంటున్న ఆస్తే గాని, ఈ లోకములో ఉంటున్న ప్రతిదీ వ్యర్థము. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, వ్యర్థమైన దాన్ని మీరు ప్రేమించకూడదు. ప్రసంగి జ్ఞాని అయిన సొలొమోనండి. అటువంటి జ్ఞాని లోకంలో ఎవడు లేడు. అటువంటి జ్ఞానవంతుడు తన అనుభవముతో చెబుతుంటున్న మాట, తాను అనుభవించి ఈ లోకములో నేను ఎంత ప్రయాసపడినా, నేను నా గురుండి ఎన్ని సంపాదించుకున్నా, నా గురుండి ఏం చేసుకున్నా, నేను ఎంత సంపాదించుకుని ఒక ఉన్నత స్థాయిలో ఉన్నా, అదంతా ఈ లోకములో వ్యర్థము. హల్లెలూయా. కదండి, మనిషి ఈ లోకములో దేన్ని ప్రేమిస్తుంటున్నాడటండి?
కొంతమంది పేరుని సంపాదించాలని పేరు కొరకు ప్రేమిస్తారు, ప్రయాసపడతారు. బాగా సంపాదించాలని డబ్బు కోసం ప్రయాసపడతారు. బాగా ఉండాలని ఆస్తులు సమకూర్చుకోవాలని ఆశపడుతూ ఉంటారు. అధికారాన్ని సమకూర్చుకోవాలి, తెచ్చుకోవాలని ఆశపడుతుంటున్నారు. ఈ లోకములో అనేకములను మేము సంపాదించుకోవాలని లోకము గురుండే లోకాన్ని ప్రేమిస్తూ వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తూ జీవిస్తుంటున్నారు. కానీ దాన్ని విడిచిపెట్టాలని ఎవ్వరికి ఆలోచన లేదండి. హల్లెలూయా కదండి. ఇక్కడ తెలియజేస్తుంటున్న మొదటి మాట, ఈ లోకములో ఉంటున్న ఈ ప్రేమ, లోకములో ఉంటున్న దాన్ని నువ్వు ప్రేమించినట్టయితే అది ఎటువంటిదని దేవుడు చెప్తుంటున్నాడు? వ్యర్థమైనది, ఇది పనికిరానిది, అది ఉపయోగము లేనిది. నీ జీవితంలో ఇటువంటి వ్యర్థమైనది ఏదైనా ఉంటే మనం తీసేసుకోవాలి. హల్లెలూయా కదండి. ఇంకా మనం గమనించినట్టయితే చూడండి, అదే మొదట చదువుకున్న యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 16 వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
లోకములో ఉన్నదన్నయు, అనగా శరీరాశయు, నేత్రాశ,
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము
తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధ.
కాదు, అవి లోక సంబంధమైనటివి. హల్లెలూయా. ఈ లోకంలో ఏముందట అండి వ్యర్థమైనది? శరీరాశ. నా శరీరానికి ఏమి ధరించుకుందునా, ఏమి రాద్దునా, నా శరీరాన్ని ఏ రీతిగా అందంగా ఉంచుకుందునా అనే ప్రయాస అది వ్యర్థమైనది. హల్లెలూయా కదండి. దేవుని వాక్యం తెలియజేస్తుంటున్నది, అందము మోసకరమైనది, సౌందర్యము వ్యర్థమైనది. ఆ వ్యర్థమైన దాని కొరకు నువ్వు ప్రయాసపడనక్కర్లేదు, ఆ వ్యర్థమైన దాన్ని నువ్వు ప్రేమించనక్కర్లేదు. నిజమైన ప్రేమను నువ్వు ప్రేమిస్తే ఆ తండ్రి ప్రేమ శాశ్వతంగా నీకు దొరుకుతుందండి. ఈ లోకములో ఉన్నది శరీరాశ, శరీరానికి సంబంధించినది. ఈ శరీరము వ్యర్థమైనది, ఈ శరీరము మట్టిలో కలిసిపోయేది, ఈ శరీరము మట్టి కాబట్టి అది మట్టిలో పోడ్చబడేది. ఈ శరీరముతో మనము దేవుని రాజ్యానికి వెళ్ళలేం. హల్లెలూయా. నీ ప్రయాస ఈ శరీరము కోసము కాదు, ఈ లోకములో వ్యర్థమైన దాని కోసము కాదు ఈ లోకములో నీ ప్రయాస.
దేవుని ప్రేమ కొరకు నువ్వు ప్రయాసపడాలి. హల్లెలూయా. ఇంకేముందటండి ఈ లోకంలో? నేత్రాశ. ఏది చూసినా అది నాకు కావాలి, అది నేను పొందుకోవాలి, దాన్ని అనుభవించాలి, దాన్ని నేను తీసుకోవాలి, చూసినదంతా మనం పొందుకోవాలనే ఆశ, అది వ్యర్థమైనది, అది పనికిరానిది కదండి. మనం చూసే ప్రతీది మన జీవితానికి ఒక ఉపయోగకరంగా మార్చబడుతుందంటే అండి, మంచిదాన్ని మనం ఎక్కువ చూడం, కానీ చెడ్డదాన్ని మనం ఎక్కువగా చూస్తాం. అది వ్యర్థమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంటున్నది. అందుకే ఆ వ్యర్థమైన దాన్ని మీరు ప్రేమించకండి. హల్లెలూయా కదండి. ఇంకేముందట అండి ఈ లోకంలో? ఏముందట? జీవపు డంబము. హల్లెలూయా. ప్రతి మనిషిలో ఈ జీవపు డంబం కనబడుతుంది. నేనే అని కదండి. నేనే అనే స్వార్థము, గర్వము మనలో ఉండకూడదు. అది ఉంటే నువ్వు దేన్ని ప్రేమిస్తున్నట్టు? ఈ లోకముని ప్రేమిస్తున్నట్టు. ఈ లోకములో ఉన్నది వ్యర్థమైనది. హల్లెలూయా. అందుకే దేవుడి రోజు మనతో మాట్లాడుతుంటున్న మాట, ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనని నీవు ప్రేమించకూడదు. దాన్ని నువ్వు ప్రేమిస్తే నీవు నాశనములోనికి నిన్ను నడిపిస్తుంది. ఎందుకంటే అది వ్యర్థమైనది, నీకు ఏ ఉపయోగము లేనిది, ఊరికి గొప్పలు చెప్పుకోవడానికే, ఇంకా పనికిరాంది అది. నీ ఆత్మీయ జీవితానికి ఎదగడానికి 1% కూడా లాభము లేదు. నీ ఆత్మీయ జీవితంలో దేవుని కొరకు బ్రతకడానికి ఈ వ్యర్థమైన దాన్ని నువ్వు ప్రేమిస్తున్నట్టయితే నీవు 1% కూడా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్న మొదటి మాట ఏంటంటే, వ్యర్థమైన దాన్ని నీవు ప్రేమించకూడదు. ఈ లోకంలో ఉన్న సమస్తము వ్యర్థము. కాబట్టి ఈ లోకమును మనము ప్రేమిస్తే మనము దేవుని పిల్లలమని పిలవబడమండి. ఈ నేత్రాశ కానీ, జీవపు డంబమే కానీ, తర్వాత శరీరాశ కానీ దేవునికి సంబంధించినది కాదు. అందుకే అదంతా వ్యర్థమైనది. కాబట్టి నువ్వు వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తున్నట్టయితే ఈ దినముని నువ్వు సరి చేసుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. వ్యర్థమైన దాని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నట్టయితే నీవు ఈరోజే సరి చేసుకోవాలని, ముందు సంవత్సరము నీవు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా కనపడాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు.